హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను పుదీనా మొలకలు పెట్టిన. అయితే మేము సమ్మర్లో తిరుపతికి వెళ్ళాము. అయితే మా పుదీనా చెట్టు మొత్తం ఎండిపోయింది వాటర్ పోయాక. అయితే ఈ వర్షానికి అదే మంచి ఎగురెళ్ళింది. అయితే ఆ మొలకలను తీసి నేను ఈ టబ్లో పెట్టాను. ఈ టబ్బు ఎక్కడిదంటే మా ఇంట్లో పలిగిపోయిన టబ్బు ఉండే, బట్టలు వినడానికి కొనుక్కునే ఈ టబ్బును. అయితే పలిగిపోయింది. అయితే ఇప్పుడు దీని నిండా మట్టి పోసుకొని మంచిగా పుదీనా చెట్లు పెట్టుకోవడానికి మంచిగా పనికొస్తుంది. పుదీనా చెట్లు కింద పెట్టద్దు, ఇవి బాగా స్ప్రెడ్ అవుతాయి. మిగతా చెట్లను పెరగనియ్యాయి, ఇవే పెరుగుతూ ఉంటాయి, మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అందుకే నేను ఈ టబ్లో పెట్టాను. టబ్లో పెడితే ఆ టబ్లు నిండానే మంచిగా ఉంటుంది, ఎక్కడికి స్ప్రెడ్ కాదు. ఈ పుదీనాలో కూడా రకాలు ఉంటాయి, కొన్ని మంచి వాసన వస్తాయి, కొన్ని అస్సలు వాసన రావు. మా పుదీనా అయితే మంచి వాసన వస్తుంది. అయితే నేను ఈ టబ్బును ఏం తీసా, ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఊకొచ్చి పుదీనా అడుగుతున్నారు. అయితే ఈ టబ్బుని తీసుకుపోయి పైన పెట్టిన, ఎందుకంటే ఈ టబ్ నిండా చూసిళ్ళు అనుకో ఊకొచ్చి అడుగుతారు ఇంకా. అందుకే ఇది బిల్డింగ్ మీద పెట్టిన. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఎందుకు మీద పెట్టినా అంటే మేము లేనప్పుడు కూడా వచ్చి ఆ పుదీనా చెట్టు తీసుకొని పోతున్నారు, ఆకులు తెంపుతున్నారు, మొలకలని విక్కొని పోతున్నారు. అందుకే మీద పెట్టిన. ఇక లాస్ట్కి అలా దాంట్లో వర్షపు వాటర్ ఉంటే అవే పోసాను. బాయ్.